గుంటూరు జిల్లాలోని తెనాలిలో పోలీసులు cordon search నిర్వహించారు. డీఎస్పీ జనార్దన్ రావు నేతృత్వంలో చినరావూరు తోట ప్రాంతాన్ని తెల్లవారుజాము నుండే పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఆపరేషన్ సంకల్పంలో భాగంగా డ్రోన్ కెమెరాలను ఉపయోగించి ప్రతి సందును జల్లెడబట్టారు. ఈ తనిఖీల్లో సరైన పత్రాలు లేని నలభై మూడు బైకులను, నాలుగు ఆటోలను సీజ్ చేశారు. గంజాయి విక్రయాలు, అసాంఘిక కార్యకలాపాలను అరికట్టడమే లక్ష్యంగా దాడులు నిర్వహించినట్లు డీఎస్పీ తెలిపారు. రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా ఉంచామని, శాంతి భద్రతల విషయంలో కఠినంగా వ్యవహరిస్తామని డీఎస్పీ స్పష్టం చేశారు.
ప్రజలకు తెలియజేస్తాను. నేను నా చుట్టుప్రక్కల ఉన్న ప్రదేశాల్లో డ్రగ్స్ సేవిస్తున్నా లేక అమ్ముతున్నా అని తెలిసిన వెంటనే పోలీసు వారికి తెలియపరుస్తాను. నేను తల్లిదండ్రుల ప్రేమతో, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో పెట్టుకున్న లక్ష్యాలు సాధించడానికి, సంఘంలో ఉన్నత స్థాయికి చేరడానికి అన్ని విధాలా ప్రయత్నిస్తూ డ్రగ్స్ అనే మహమ్మారిని పారదోలుతాను. నేను నా తోటి వారందరితో కలిసి సమిష్టి కృషితో మాదక ద్రవ్యాలు లేని సమాజాన్ని నిర్మించడానికి శ్రమిస్తాను. Thank you. ప్రజలకు తెలియజేస్తాను. నేను నా చుట్టుప్రక్కల ఉన్న ప్రదేశాల్లో.
ఈరోజు Tenali one town police station పరిధిలో చంద్రావూరు తోటలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అసాంఘిక శక్తులు ఏవైనా ఉంటే, అంటే గంజాయి, మాదక ద్రవ్యాలకు సంబంధించి కానీ, థెఫ్ట్ ప్రాపర్టీలకు సంబంధించి కానీ, నేరస్తులు కానీ, రౌడీలు, సస్పెక్ట్లు వాళ్ళు పర్ఫెక్ట్ గా ఉంటున్నారా లేదా అనేది ఇంటింటికి చెక్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ అండ్ భాగంగా నలభై మూడు మోటార్ సైకిళ్ళు, ఆరు ఆటోలు సీజ్ చేయడం జరిగింది. ఇదే తెనాలిలో ఈ గంజాయి నిర్మూలన కోసం మా జిల్లా ఎస్పీ గారు వకుల్ జిందాల్ గారు సంకల్పం అనే ప్రోగ్రాం పెట్టారు. దీని గురించి ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి కూడా ఈ ప్రోగ్రాం రెండు విధాలుగా ఉపయోగపడుతుందని, లోకల్లో వార్డు వైజ్ ప్రజలను అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ప్రజల చేతే ఈ వార్డులో గంజాయి లేదు అని మేము చెప్పే ప్రూవ్ చేయడానికి కార్యక్రమం ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నారు రౌడీ షీటర్లు, వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఇక్కడే వర్క్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళని కూడా పిలిచాము. వాళ్ళు కూడా మంచి నడవడికతోనే ఉన్నారు. ఏదైనా ఉంటే యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది వాళ్ళు. ఈ రోజు తెనాలి.